ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మూడు దినములు ఒకనినొకడు కనుగొనలేదు, ఎవడును తానున్న చోట నుండి లేవలేకపోయెను. అయినను ఇశ్రాయేలీయులందరికీ వారి నివాసములలో వెలుగుండెను. నిర్గమకాండము పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే సర్వశక్తిమంతుడైన దేవుని శక్తి ఎంతో ఆశ్చర్యమైనది. ఆయన కృప ఆయన బిడ్డలైన వారిపై నిత్యము ఉంటుంది. ఎటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి కృంగుదలలో మనము ప్రయాణిస్తున్నా దేవుడు మనకు తోడై ఉంటాడు అనే విషయం ఈరోజు ఆయన లేఖన భాగము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను ఏ అపాయము నీ యొద్దకు రాదని లేఖన భాగము ద్వారా దేవుడి రాత్రి మనకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి నీ చుట్టూ ఉన్న పరిస్థితులు బహు భయంకరముగానే ఉండి ఉండొచ్చు. ఎవరు కూడా ఆ సమస్యలను తట్టుకోలేక కృంగిపోయినా లేదా పడిపోయిన వారిగా ఉండి ఉండొచ్చు. అయినప్పటికీ అవి మిమ్మల్ని ఏమి చేయలేవు. ఎందుకంటే ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు వారిని విడిపించుటకు దేవుడు ఐగుప్తు ప్రాంతమునంతా కూడా చీకటి వ్యాపింపజేశాడని వాక్యమందు వ్రాయబడి ఉన్నది. ఆ విషయాన్ని మనము పరిశీలన చేసినట్లయితే, అందుకు యెహోవా మోషేతో, ఆకాశము వైపు నీ చెయ్యి చాపుము, ఐగుప్తు దేశము మీద చీకటి చేతికి తెలియనంత చిక్కటి చీకటి కమ్ముననెను. మోషే ఆకాశము వైపు తన చెయ్యెత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు మూడు దినములు గాఢాంధకారమాయెను. మూడు దినములు ఒకనినొకడు కనుగొనలేదు, ఎవడును తానున్న చోటు నుండి లేవలేకపోయెను. అయినను ఇశ్రాయేలీయులందరికీ వారి నివాసములలో వెలుగు ఉండెనని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. అవును ప్రియులారా, దేవుడు ఐగుప్తులో చేసిన ఈ అద్భుతములలో మరొక అద్భుతము ఏమిటనంటే, అందరికీ చీకటి ఉంది, కానీ ఇశ్రాయేలీలకు మాత్రము చీకటి అనేది లేదు. ఐగుప్తు దేశమంతా చీకటి ఉండాలి అంటే సూర్యుని వెలుగు కూడా ఉండవద్దు, కనీసము చంద్రుని వెలుగును సైతము వారు చూడలేరు. అనగా ఆ మూడు రోజులు సూర్యుడు, చంద్రుడు, ఎటువంటి నక్షత్ర సమూహము అనేది లేదు. గాఢాంధకారమైన చీకటి. మరి ఆ దేశమంతా ఎంతో చీకటితో నిండిపోయి ఉంది. అలా ఉన్నప్పటికీ కూడా ఇశ్రాయేలీలకు కూడా చీకటి ఉండాలి కదా. ఎందుకంటే వారు ప్రత్యేకముగా వేరే ప్రాంతములో జీవించడం లేదు. ఇశ్రాయేలీలు కూడా ఐగుప్తీయుల మధ్యనే వారున్నారు. వారిండ్లు కూడా ఐగుప్తీయుల ఇండ్ల మధ్యనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రియులారా, ఐగుప్తు దేశమంతా చీకటి ఉన్నప్పటికీ, ఐగుప్తీయుల ఇండ్లలో చీకటి ఉన్నప్పటికీ ఇశ్రాయేలు ప్రజలకు మాత్రము వెలుగు వారి గృహాలలో ఉన్నది. ఈ లోకములో జీవిస్తున్నటువంటి మనము ఈ రాత్రి గ్రహించవలసిన విషయం ఏమిటంటే, ఈ ప్రపంచము పైకి ఎన్ని శ్రమలైనా రావచ్చు, ఎన్ని కొత్త రోగాలు దాడి చేయొచ్చు, ప్రళయాలు, భూకంపాలు సంభవిస్తూ ఉండవచ్చు. అయితే అన్యులైన వారు కంగారు పడినట్లుగా మనము కంగారు పడవలసిన అవసరము ఏమాత్రము లేదు. ఎందుకంటే దేవుడు వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు, ఈ లోకములో శ్రమ కలిగినప్పుడు భయపడకండి, ఎందుకంటే నేను మీలో ఉన్నాను, నేను ఈ లోకమును జయించి ఉన్నాను కాబట్టి మీరు కూడా ఈ లోకమును జయించి తీరుతారని ప్రభు మనకు ధైర్యాన్ని ఇస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ ప్రక్క వారికి ఏదో శ్రమ వచ్చిందని, నాకు వస్తుందని భయపడకు. నీ తోటి వారికి నీకున్న అర్హతలు ఉన్నా వారికి ఉద్యోగము రాలేదు, నాకు ఎలా వస్తుందని కృంగిపోకు. వారి యొక్క వ్యాపారము నడవడం లేదు, మరి నా వ్యాపారం ఎలా కొనసాగుతుందని ముందే దిగులు పడిపోకు. ప్రమోషన్, వృద్ధి ఏదైనా ఆ వ్యక్తికి రాలేదు, నాకెలా వస్తుంది, ఇది సాధ్యమేనా, నా పరిస్థితి కూడా వారి వలె అవుతుందా అని మనము కూడా వారి వలె ఆలోచించకూడదు. ఎందుకంటే ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని చేత ఏర్పరచబడిన వారము, ఆయన ప్రశస్త హస్తములలో భద్రపరచబడిన వారము గనక వారి వలె మనకు జరగదు. ఐగుప్తీయులు ఉన్నటువంటి వీధిలోనే ఇశ్రాయేలీలు కూడా ఉన్నారు. వారితోనే వీరు దాదాపు నాలుగు వందల సంవత్సరాలుగా జీవిస్తున్నారు. అయినప్పటికీ వారి నివాసములలో చీకటి ఉంటే, వారి చుట్టూ చీకటి కమ్మి ఉంటే, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీల నివాసములలో ఇశ్రాయేలీల చుట్టూ మాత్రము వెలుగు ప్రకాశిస్తుంది. బహుశా అక్కడున్న ఇశ్రాయేలీల నివాసములు చూసి తోటి ఐగుప్తీయులు ఆశ్చర్యపడి ఉండొచ్చు. మా గృహాలలో లేని వెలుగు వీరికెక్కడిది అని. అదేదో గృహాలలో వారికి సొంతముగా వారికి వెలిగించుకున్న దీపాల కొవ్వొత్తుల అంటే కానే కాదు, దేవుడే సహజముగా తన యొక్క మహిమతో నింపిన వెలుగు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీవెటువంటి స్థితిలో ఉన్నావు? ఈ రాత్రి నువ్వు దేనిని చూసి కృంగిపోతున్నావు? ఈ లోక మనుషులందరూ ఏకమైనా నిన్నేమీ చేయలేరు. ఎందుకంటే ఈ లోకమునే నోటి మాట ద్వారా సృజించినటువంటి దేవుడు నీతో ఉన్నాడు. ఈ లోకములో ఆర్థిక కష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ పరమైన ఇబ్బందులు, అన్యాయపు నిందలు, ఇబ్బందులు అన్నీ నిన్ను చుట్టుకొని నీ ప్రక్కనే ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆ చీకటిని నీ వద్దకు రానియడు. నీ జీవితము చీకటిమయము కానియడు. ఈ రాత్రి ఎలా అయితే ఇశ్రాయేలీల నివాసములో మాత్రమే వెలుగు ఉన్నదో, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో కూడా దేవుడు అదే నిత్య వెలుగును నింపి ఉంచాడని గ్రహించి నిబ్బరము కలిగి జీవించు. దేవుడు ఈ మాటలను దీవించి మన హృదయములో ఫలింప చేయలాగున విన్న వాక్యాన్ని బట్టి ఈ రాత్రి మీరే స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో ఉండి, అదే స్థలములో ఉండి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే మనమందరము కూడా ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహాశక్తిని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నిన్న నేడు నిరంతరము మారని దేవుడవు, మార్పులేని దేవుడవు. అవును తండ్రి, ఇశ్రాయేలు ప్రజలలో, ఇశ్రాయేలు నివాసములలో వెలుగును ఉంచిన దేవుడవు. మీ యొక్క మహిమనే వారికి వెలుగుగా వారి యొక్క గృహాలలో ప్రకాశింపజేసిన దేవుడవు. అయ్యా, మీకే స్తోత్రాలు తండ్రి. రాత్రి ఎంతమంది బిడ్డల జీవితాలలో వెలుగు లేక దుఃఖముతో ఉన్నటువంటి బిడ్డలు తండ్రి ఎందరైతే ఉన్నారో ప్రభువా, వారందరి జీవితాల్లో గొప్ప వెలుగు నింపమని వేడుకొంచున్నాం. ప్రభువా, మీరే వెలుగై ఉన్నారు. మీరు వారి జీవితాల్లో ఉంటే వారి యొక్క జీవితము ఆశీర్వదించబడుతుంది. అవును తండ్రి, ఎందరి బిడ్డల జీవితాలు రాత్రి దుఃఖముందో ఆ దుఃఖమును కొట్టివేయండి. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయా, వ్యవసాయ పనులు బిడ్డలు ప్రారంభించుచుండగా కావలసిన ఆర్థిక వనరులను, కావలసిన జ్ఞానమును, శక్తిని, బలమును, సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, ప్రాముఖ్యముగా సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత కుటుంబాలను వదిలి ఉన్నారో అయ్యా, అలాంటి ప్రతి బిడ్డను ఈ రాత్రి ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకోండి. మీ కృపలో భద్రపరచండి. కావలసిన సహాయము దయచేసి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి ఆర్థిక భారమును బిడ్డల జీవితంలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో అలాంటి ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి బిడ్డల ద్వారా అనేక ఆత్మలు రక్షించబడుటకు మీ సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలు అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరుండమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయనా. వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి దినము బిడ్డలు నా తండ్రి క్రమము తప్పకుండా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు.
అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఈ రాత్రి వారి ప్రార్థనలకు మీరు జవాబు దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిన్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.